సీతమ్మ వారి పాదం, గాలిలో వేలాడుతున్న స్తంభం. శిక్ష వేశారన్న బాధలో తన కనుగుడ్లను తానే పీకేసి గోడకి విసిరి కొట్టిన మంత్రి విరూపన్న కనుగుడ్డు మరకలు, రక్తంతో కూడిన మరకలు. ఇలా ఎన్నో అద్భుతాలు ఉన్న దేవాలయం లేపాక్షి దేవాలయం. ఈ దేవాలయానికి లేపాక్షి దేవాలయం అని పేరు రావడానికి కారణం అక్కడ నివసిస్తున్న జటాయువు అనే పక్షి. రావణాసురుడు సీతమ్మ వారిని ఇక్కడి నుంచి తీసుకెళ్తుండగా చూసిన జటాయువు అనే పక్షి రావణాసురుడికి అడ్డుపడింది అనమాట. అడ్డుపడినప్పుడు రావణాసురుడు ఆ జటాయువు అనే పక్షి రెండు రెక్కలు ఇరగ్గొట్టాడు. నరికేయడంతో ఆ పక్షి అక్కడే పడిపోతే సీతమ్మ వారు అయ్యో పక్షి పడిపోయిందే, రాముడు వచ్చే వరకు ఈ పక్షి బతికి ఉండాలి అని చెప్పి ఈ కొండ మీద అడుగు ఒక అడుగు మోపారనమాట. ఎందుకంటే ఆ అడుగు మోపడం వల్ల అందులో నుంచి వాటర్ వస్తూనే ఉన్నాయండి, ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి. ఎండాకాలం అని లేదు, వర్షాకాలం అని లేదు, ఎప్పటికీ వస్తూనే ఉంటాయంట. ఆ వాటర్ని తాగి బతికిన పక్షి రాముడు రాగానే చూసి పక్షిని లే పక్షి లే పక్షి అనడంతో ఈ దేవాలయానికి లేపాక్షి అనే పేరు వచ్చింది అని చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ పాదం చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. అప్పట్లో మనుషులు ఎంత హైట్ ఉండేవాళ్ళు. ఆ పాదం ఒక రాయి మీద అడుగు అలాగే ఉండడం అనేది చాలా అద్భుతమే కదా. మనం ఇసుకలోనో మట్టిలోనో నడిస్తే అడుగులు అనేటివి పడతాయి, కానీ కొండ మీద రాయి మీద అలా అడుగు ఇప్పటికీ ఉండడం, అందులో వాటర్ రావడం ఇక్కడ ఉన్న ఒక అద్భుతం. ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఉన్న ఈ దేవాలయాన్ని అప్పట్లో రాజులు గుడి కట్టాలి అని చెప్పి మొదలుపెట్టినప్పుడు అక్కడ పని చేస్తూ భోజనాలు చేయడానికి అక్కడ ఉన్న కళాకారులు రాయి మీద తయారు చేసుకున్న భోజనం ప్లేట్ చూడండి. ఒక రాయి మీద చక్కగా మధ్యలో రైస్ పెట్టుకోవడానికి, చుట్టూ కర్రీస్ పెట్టుకోవడానికి. నేను ఏదో అనుకున్నాను చక్కగా మనం మండి భోజనం చేస్తున్నట్టు పెద్ద పెద్ద ప్లేట్లు అన్నట్టు ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయన్నమాట. అక్కడ కూర్చొని వాళ్ళు అందులో భోజనాలు పెట్టుకొని తినేవాళ్ళంట. ఈ కొండ మీద వచ్చేసి రామలింగం, హనుమలింగం ఇలా లింగాలు కూడా ఉండేవంట. అలాగే ఇక్కడ రామాయణం స్టోరీ కూడా ఉండడంతో గుడి కట్టాలి అని నిర్ణయించుకున్న రాజులు ఇక్కడ గుడి కట్టడానికి మొదలు పెట్టినప్పుడు పెద్ద రాయి మీద ఫస్ట్ గుడి కట్టడానికి ఫస్ట్ మనం ముందుగానే గణపతి పూజ చేస్తాం కాబట్టి అలా గణపతిని అయితే శిల్పాలు చెక్కారనమాట. చక్కగా గణపతిని ఎంత బాగా చెక్కారో చూడండి. గణపతికి పూజ చేశాక మనం ఏదైనా పని చేస్తాం, అలాగే ఇల్లు కూడా గుడి కట్టడం మొదలు పెట్టారనమాట. అలాగే రాయి మీద చూడండి కాళహస్తికి సంబంధించిన స్టోరీని కూడా చక్కగా చెక్కారనమాట. చూస్తూనే మనం చెప్పేయచ్చు ఇంత అద్భుతంగా చెక్కారా అని చెప్పేసి. ఈ అద్భుతాలు చూడాలి, మనం పిల్లలకి చూపించాలని చెప్పైనా సరే ఖచ్చితంగా లేపాక్షి టెంపుల్కి వెళ్తే చాలా చాలా బాగుంది అనమాట. పిల్లలు కూడా తెలుసుకుంటారు. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా ఏడు పడగలు ఉన్న నాగేంద్రుడిని. ఇక్కడైతే ఒక టూ త్రీ అవర్స్లోనే నాగేంద్రుని అయితే చక్కగా చెక్కేశారంట. అది కూడా దీనికి కూడా చాలా పెద్ద స్టోరీనే ఉందన్నమాట. ఈ నాగేంద్రునికి వచ్చేసి ఆపోజిట్లో ఇక్కడ చూస్తున్నారు కదా వంటశాల అంటే ఇక్కడ భోజనాలు చేస్తారనమాట.
కళాకారులు పని చూసుకొని భోజనం అయిందేమో తినడానికి వస్తే వాళ్ళ అమ్మ ఉండి ఇంకా టైం పడుతుంది భోజనం చేయడానికి, రెండు గంటలు టైం పడుతుంది అంటే బయటకు వచ్చి ఆ టైం వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి ఆ రాయికే ఏడు పడగలు ఉన్న నాగేంద్రుడిని చక్కగా అద్భుతంగా చెక్కారు చూడండి. వాళ్ళ అమ్మ బయటకు వచ్చి వంట అయింది నాన్న ఇంకా రండి అని చెప్పడానికి పిలవడానికి బయటకు వస్తే ఈ అద్భుతాన్ని చూసి ఎంతో పొంగిపోయారంట, ఎంతో ఆనందపడ్డారంట. కానీ తల్లి దిష్టి కూడా పిల్లలకి మంచిది కాదు అంటారు కదా, ఇప్పటికి కూడా అదే మాట అంటూ ఉంటారు కదా. అలా తల్లి దిష్టి తగలడంతో ఏడు పడగలు ఉన్న నాగేంద్రుడికి చీలికలు అనేటివి పగిలాయన్నమాట. అక్కడ పగులు రావడంతో పిల్లలు బాధపడితే ఇక పూజకి పనికి రాకుండా పోతుంది అని అమ్మ ఏంటి దిష్టి తగిలేసావు అనగానే అయ్యో ఇంత కష్టానికి ప్రతిఫలం లేకుండా పోతుందా అని చెప్పేసి ఇక్కడ ఒక లింగాన్ని పెట్టండి పూజలు జరుగుతాయి అనడంతో అక్కడ ఒక లింగం తీసుకొచ్చి పెట్టారంట. అప్పటి నుంచి అక్కడైతే పూజలు జరుగుతున్నాయన్నమాట. దీనివల్ల మన పిల్లలు కూడా తెలుసుకోవాల్సింది, టైం దొరికితే మనం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి సాధించాలి, కానీ టైం దొరికినప్పుడు వేస్ట్ చేసుకోకూడదు అనేది కూడా మనం తెలుసుకోవచ్చు, పిల్లలకు కూడా చెప్పచ్చు కదా. అందుకే ఇప్పుడు కూడా చాలామంది పెద్దలు అంటూనే ఉంటారు, తల్లి దిష్టి పనికిరాదు, అందుకే పిల్లల్ని ఎక్కువగా చూడకూడదు, పొగడకూడదు అని అంటూ ఉంటారనమాట. అది ఇక్కడికి వెళ్ళాక ఆ స్టోరీ విన్నాక కూడా మనకు అర్థమవుతుంది. ఈ గుడిలో ప్రతి ఒక్క స్తంభానికి శిల్పులు చెక్కిన శిల్పాలు అసలు చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టోరీ లాగా అనుకోవచ్చు అనమాట. పిల్లలు తెలుసుకుంటారు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా గాలిలో వేలాడే స్తంభం. ఈ స్తంభాన్ని గురించి కూడా పిల్లలకి అందరికీ తెలిసే ఉంటుంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం గాలిలో వేలాడేది అంటారు. కానీ ఇప్పుడైతే కనుక ఒక కార్నర్ జస్ట్ ఒక బిట్టు శనగపప్పు అంతా కార్నర్లో అతుక్కుందనమాట. దానికి రీజన్స్ వచ్చేసి రెండు రకాల స్టోరీలు చెప్తారు. బ్రిటిష్ వాళ్ళు అసలు ఇది ఎలా కట్టారా అని చూడనీకి వచ్చినప్పుడు ఈ స్తంభాన్ని కదిలించారంట, ఎలా కదులుతుందా గాలిలో అని చెప్పి. అప్పుడు గుడి పడిపోతుందంట. ఓహో దీన్ని తీస్తే పడిపోతుంది గుడి మొత్తం అని తెలుసుకున్నారు. కానీ అంతలోగా ఒక కార్నర్లో అయితే ఈ స్తంభము భూమికి అయితే ఆనుకునిందంట. దానివల్ల మనకి పేపర్ కానీ క్లాత్ కానీ నాలుగు వైపుల నుంచి రావట్లేదు. ఒకప్పుడైతే వచ్చేదంట. కానీ ఈ స్తంభం మాత్రం మొత్తానికి కింద ఆనుకుంటే మాత్రం గుడి మొత్తం పడిపోతుంది అని అంటారనమాట. మా అబ్బాయి అయితే తెగ ట్రై చేశాడు, నాలుగు వైపుల నుంచి ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పి కిందికి వంగి అటువైపు ఇటువైపు ఫోన్లో నుంచి లైట్ వేసుకొని చెక్ చేశాడనమాట. చూస్తూనే ఉన్నాడు, ఒకప్పుడు వెళ్ళేది కదా ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పేసి. అయితే అదనమాట బ్రిటిష్ వాళ్ళు కదిలించడంతో అతుక్కునింది అంటారు. కొంతమంది అయితే ఏదో కొబ్బరి చిప్ప పడింది అని కొంతమంది అంటారు. ఏది నిజమనేది తెలియదు, బ్రిటిష్ వాళ్ళు జరపడం వల్లనే అనేది ఆల్మోస్ట్ నిజమన్నమాట. అలాగే ఈ గుడి అనేది కట్టడం ఆగిపోయింది. ఎందుకు అంటే అప్పట్లో రాజుడి గుడి కట్టేటప్పుడు మంత్రి వచ్చేసి డబ్బులు తినేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు అని కొంతమంది మంత్రి అంటే పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి రాజుకు చెప్పడంతో రాజు అసలు ఏమీ విచారించకుండా ఆ మంత్రి కన్నుగుడ్లు పీకి తీసుకురమ్మని చెప్పి భటులను పంపించాడు. ఆ విషయం తెలుసుకున్న మంత్రి విరూపన్న నన్ను నమ్మట్లేదు అని చెప్పేసి, మీకెందుకు అంతా, నేనే నా కనుగుడ్లు నేనే పీకేసుకుంటా అని చెప్పి కనుగుడ్లను పీకేసి అక్కడున్న గోడకేసి కొట్టాడంట. అవేనండి అక్కడున్న రెండు మరకలు పైనుంచి కిందికి ఉన్నాయి చూడండి, రక్తం కారిన మరకలు అనమాట. ఇది బ్రిటిష్ వాళ్ళు కూడా నిరూపించారంట. బ్లడ్ టెస్ట్ కూడా చేసి ఇవి రక్తం మరకలే అని చెప్పి నిర్ధారించారంట. కానీ రక్తపు మరకలు కొన్ని వందల సంవత్సరాల నుంచి అలా ఉండడం కూడా చాలా ప్రత్యేకతే కదా. ఇలా ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి ఇక్కడ. ప్రతి ఒక్క స్తంభం మీద ఒక అద్భుతమే అనమాట, చూడాలి అనిపిస్తుంది. నాకు కొన్ని వీడియోస్ అనేది మిస్ అయ్యాయి. మేము కార్తీక మాసంలో వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. ఇది చుట్టూ గుడి చుట్టూ అనమాట. ఇది కూడా చాలా బాగుంది చుట్టూ. కాకపోతే మేము ఒకటి మిస్ అయ్యాము, ఎందుకంటే గుడికి వెళ్ళే దారిలో రెండు ఉన్నాయి, మేము ఒక దారిలో వెళ్ళాము. ఎంట్రన్స్ ఇంకొక దారి ఉంది, ఆ దారిలో అయితే కన్నా జటాయువు పక్షి అనే పార్క్ ఉందంట, అదొకటి మిస్ అయ్యాము మేము, అటువైపు వెళ్ళలేదన్నమాట. ఇటువైపు అంతా తిరిగాము కానీ అదొకటి మిస్ అయ్యాము. అటు వెళ్ళినప్పుడు అది కూడా జటాయువు పక్షి కొండ పైకి ఎక్కి అక్కడ చూడొచ్చు, వ్యూ అంతా చూడొచ్చు. మనం ఫ్రీగా ఉన్నప్పుడు, పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు ఇలాంటి ప్రదేశాల కన్నా చూపిస్తే కన్నా పిల్లలు ఒక రామాయణం స్టోరీ గురించి తెలుసుకుంటారు. ఇదే కాదు, ఎక్కడికైనా సరే కట్టడాలని చూపిస్తే ఒక్కొక్క చోట ఒక్కొక్క స్టోరీ అనేది ఉంటుంది కాబట్టి చక్కగా పిల్లలు తెలుసుకుంటారనమాట, చరిత్రలు తెలుసుకుంటారు. ఇది చాలా చాలా వ్యూ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, స్టోరీలకి స్టోరీలు కూడా తెలుసుకుంటారు, భక్తి గురించి కూడా తెలుసుకుంటారనమాట. ఇక్కడ మా అబ్బాయి వస్తున్నాడు కదా, అక్కడ కొంచెం ముందుకెళ్తే అక్కడ ఎంట్రన్స్ ఉందంట. మేము అదొక్కటి మిస్ అయ్యామన్నమాట. అక్కడికి వెళ్తే జటాయువు పక్షి పార్క్ ఉంటుందన్నమాట. ఈ దేవాలయానికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి అయితే నేనైతే మా అబ్బాయిని టైం దొరికినప్పుడల్లా మనం ఏం చేయాలని క్వశ్చన్ చేస్తూనే ఉంటానన్నమాట. ఎందుకంటే అక్కడ అక్కన్న జక్కన్న వచ్చేసి వంట రెడీ అవ్వడానికి టైం పడుతుందని వాళ్ళ అమ్మ చెప్పగానే రెండు మూడు గంటల్లోనే అద్భుతమైన నాగేంద్ర శిల్పం చెక్కారనమాట. అంటే టైం వేస్ట్ చేయకూడదు మనము అనుకొని వాళ్ళు చేశారు ఆ పని. అందుకే మనకు కూడా టైం ఉంది, ఫ్రీగా ఉన్నామన్నప్పుడు అస్తమాను టీవీ చూడకుండా ఏదో ఒకటి చేసుకోవాలి అని మా అబ్బాయికి నేను కూడా చెప్తూనే ఉంటానన్నమాట. పిల్లలే కాదు, మనం కూడా టైం దొరికినప్పుడల్లా ఏదో ఒకటి టీవీ చూస్తూ ఉంటాము. కానీ టైం అనేది పోతే అంటే మళ్ళీ రాదు ఆ టైం అనేది. అందుకే టైం దొరికినప్పుడు, ఆ టైం ఫ్రీగా ఉన్నప్పుడు మనం యూజ్ చేసుకోవాలి, ఏదైనా సాధించాలి. ఇంతకీ మీరేమంటారో కూడా కామెంట్ చేయండి.